బ్యాక్. సాక్షి వార్తాపత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ చూద్దాం. కాంగ్రెస్ అన్నిట్లోనూ ఫెయిల్, మంచిగున్న తెలంగాణను ఆగం చేశారు. మంచిగున్న తెలంగాణను ఆగం పట్టిన పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం దగా చేశారు. ఇవాళ అప్పు పుట్టకలేదు పుడతలేదని మాట్లాడుతుండ్రు. నా మనసు కాలుతోంది, బాధపడుతోంది, దుఃఖం వస్తోంది. కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఏడాదిన్నరైంది. ఏ మాయరోగం వచ్చే, ఏ బీమారి వచ్చే, ఏమేం చెప్పిరి, ఎన్నెన్ని చెప్పిరి, గోల్మాల్ దింపుట్లా అబద్ధాలు చెప్పుట్లా కాంగ్రెస్ ను మించినోళ్లు లేరు. అప్పుడు చెరువుల పూడిక తీసిన బుల్డోజర్లు ఇప్పుడు ఇళ్లు కూలగొడుతున్నాయి. మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఓట్లెప్పుడు వస్తాయా అని చూస్తున్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో kcr ఫైర్. మమ్మల్ని మించిన సిపాయిలు లేరన్నారు. kcr ను మించి చేస్తామన్నారు. నాలుగు వందల ఇరవై హామీలిచ్చి ఏమి చేయకుండా ప్రజలను దగా చేశారు. ఆనాడైనా ఈనాడైనా తెలంగాణకు నంబర్ వన్ విలన్ కాంగ్రెస్సే. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేం పడగొట్టాం, ప్రజలే వీపులు సాపు చేస్తారు. ప్రజలంతా ఓ నిర్ణయానికొచ్చారు. ఓట్లెప్పుడొస్తాయా అని చూస్తున్నారు. కాంగ్రెస్ ను గద్దె దించేందుకు తాను బయటకు వస్తానని ప్రకటన. తెలంగాణ చెలరేగింది. మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని స్పష్టీకరణ. ఇక్కడ మరో వార్త, డేట్ ఫిక్స్ చేయండి, అసెంబ్లీకి రండి. kcr వ్యాఖ్యలపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి సవాల్. బీఆర్ఎస్ అధినేతపై ధ్వజమెత్తిన మంత్రులు జూపల్లి, పొన్నం సీతక్క. రజతోత్సవ సభ పేరుతో ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ అధినేత kcr కాంగ్రెస్ పార్టీపై ఆక్రోశంతో విషం కక్కారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ధ్వజమెత్తారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అద్భుతం జరిగినట్టు, ప్రజలు ఎన్నుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమీ జరగనట్టు ఆయన మాట్లాడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో ఏం జరిగిందో, కాంగ్రెస్ టైంలో ఏం జరిగిందో చర్చించేందుకు సిద్ధం కావాలని ఛాలెంజ్ చేశారు. మీరు డేట్ ఫిక్స్ చేయండి, అసెంబ్లీకి రండి, మీరే సర్టిఫికేట్ ఇచ్చినా మీ బచ్చగాళ్లతో మాట్లాడేది లేదు, మీరు రండి, మీ పాలనలో అద్భుతాలు, మీరు చేసిన ఘనకార్యాలను ప్రజలకు వివరిద్దాం. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి, సంక్షేమం గురించి కూడా మాట్లాడదాం. డేట్ మీరే చెప్పండి, చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని పొంగులేటి వ్యాఖ్యానించారు. ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ సభ ముగిసిన అనంతరం హైదరాబాద్లోని cmrevanth reddy నివాసం వద్ద మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, సీతక్కలతో కలిసి పొంగులేటి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రజలు తనను గద్దె దింపారనే ఆక్రోశంతో kcr మాట్లాడారని విమర్శించారు. కడుపు నిండా కాంగ్రెస్ పార్టీపై విషం పెట్టుకుని మమ్మల్ని విలన్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ఎందుకు విలన్ అయ్యిందో రాష్ట్ర ప్రజలకు kcr సమాధానం చెప్పాలన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇచ్చిన మాటకు నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినందుకు విలన్ అయ్యిందా, హైదరాబాద్తో కూడిన తెలంగాణను ఏర్పాటు చేసినందుకు విలన్ అయిందా అని ప్రశ్నించారు. రజతోత్సవ సభలో తన హయాంలో జరిగిన మంచి పనులను చెప్పుకోవచ్చు, అదేవిధంగా లోపాలను కూడా మాట్లాడి ఉంటే ఎవరు అభ్యంతరం చెప్పారన్నారు. రైతుల గుదిబండగా మారిన ధరణి పోర్టల్ గురించి, కుప్పకూలిన కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఆ సభలో kcr ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. అసలు kcr పెట్టిన ఏ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ తీసేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. తామేదో బీఆర్ఎస్ సభను అడ్డుకునేందుకు ఇది సాక్షి పత్రికలో వచ్చిన హెడ్లైన్స్. మరొక వార్తాపత్రిక నమస్తే తెలంగాణలో వచ్చిన హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణకు విలన్ కాంగ్రెస్. తెలంగాణకు తెలంగాణను బలవంతంగా ఆంధ్రాలో కలిపింది నెహ్రూ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నాలుగు వందల మందిని కాల్చి చంపిన ఇందిరా సర్కార్ బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుని పద్నాలుగేండ్లు ఏడిపించిండ్రు. తెలంగాణ కోసం పదవులు త్యాగం చేసింది బీఆర్ఎస్ బిడ్డలు. పదవుల కోసం పెదవులు మూసుకున్నది కాంగ్రెస్ నాయకులు. వరుస పెట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ ను మించినోళ్లు లేరు. అధికారంలోకి రావడానికి ఎన్ని మాయమాటలు చెప్పిండ్రు. ఉన్న గాంధీలు లేని గాంధీలు దిగిబడి ఊర్ల పొంటి తిరిగిండ్రు. హామీలు కాదు బక్కులిచ్చి బంద్ పేపర్లు రాసిచ్చిండ్రు. తెలంగాణలో ఎందరు ఎందరు దేవుళ్ళున్నారో అందరి పేరు మీద ఓట్లు పెట్టిండ్రు. ఇప్పుడెవరు నమ్ముతలేరు. అప్పు బుడతలేదని మాటలు. ఇంత మోసం, ఇంత దగానా రాష్ట్రాన్ని నాశనం చేసిండ్రు. ఎంత మంచిగున్నా తెలంగాణను బొందల బడగొట్టిండ్రు. యాదాదిల గింత గల్లైందా? kcr పక్కకు పొంగనే పోంగనే ఆగమా? ఈ కాంగ్రెస్ వాళ్లకు ఏం మాయరోగం వచ్చే, ఏం బీమారొచ్చే? చెరువుల పూడిక తీసిన బుల్డోజర్లు నేడు ఇల్లు కూలుస్తుండ్రు. ముందుకు పోవాల్సిన తెలంగాణ వెనక్కు పోతుంది. యూనివర్సిటీల భూమి అమ్ముతారా? విచక్షణ ఉండొద్దా? మేం ప్రభుత్వాన్ని కూల్చాం, ప్రజలే మీ ఈపులు సాపు చేస్తారు. పోలీస్ మిత్రులారా మీకెందుకు దూకులాట? మీ డైరీలల్లా రాసి పెట్టుకోండ్రి, మేమే వస్తున్నాం జాగ్రత్త. పద్మాక్షి గుంటల్లో ప్రతిధ్వనించిన గర్జన, వేయి స్తంభాలతో మార్మోగిన ఢమరుక నాద విన్యాసమా? అది kcr స్వరమా? తెలంగాణ యుద్ధరావమా? ఇప్పుడే ఉద్యమాలు లేవు, ఎన్నికలు కూడా లేవు, బీఆర్ఎస్ అధికారంలో కూడా లేదు. అయినా ఉరిమే ఉత్సాహం ఏదో జాతరకు తరలి వచ్చినట్టు. నేల ఈనిందా? ఆకాశం విరిగిపడిందా? జనసముద్రం ఉప్పొంగిందా? తెలంగాణ తనే తరలి వచ్చిందా? ఏమి జనం ఓరుగల్లు నిండా, ఎక్కడిది ప్రజానీకం? మనం ఈ పిక్చర్లో చూసుకోవచ్చు బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వచ్చిన జనాన్ని, దాని గురించి రాశారు ఇక్కడ. ఓరుగల్లు జనసముద్రము పోరుగల్లయింది, దారులన్నీ ప్రజా ప్రవాహాలయ్యాయి. ఎల్కతుర్తి రజతోత్సవ సభ తీవ్రతను కొల్చేందుకు ఏ రిక్టర్ స్కేలు పనికిరాదు. ఇది గులాబీ పార్టీకి పెద్ద మలుపు, రాష్ట్ర రాజకీయాలకు పెద్ద కుదుపు. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాకముందే కాంగ్రెస్ కు కౌంట్ డౌన్ స్టార్ట్.
ఎక్కడున్నా తెలంగాణ ఎక్కడికి పోయింది? పదేండ్ల పాలనలో అద్భుతాలు చేసి చూపినం, ఇప్పుడు అన్ని రంగాలు నాశనమైపోయినాయి. నా కండ్ల ముందే ఇదంతా జరుగుతుందనుకోలే. నా మనసుకు ఎంతో బాధైతుంది, దుఃఖమైతుంది. మన తెలంగాణ మళ్లీ విజయం సాధించాలే. ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వులు చిందాలే. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలే. బీఆర్ఎస్ రజతోత్సవ సభా వేదికపై kcr చేసిన వ్యాఖ్యలివి. ఇది kcr ఆవేదన. తెలంగాణ ప్రజల కష్టాలపై గద్ద గద్గమోలే తొణచిన స్వరం. కాంగ్రెస్ కున్నది రెండున్నరేండ్లే, వచ్చేది బీఆర్ఎస్ సర్కారే. దాన్ని ఎవరూ ఆపలేరు. ఆపడం ఎవరి తరము కూడా కాదు. ఇక నేనే బయలుదేరుతా, అన్ని లెక్కలు తీరుస్తానంటున్నారు kcr. ఎంత మంచిగుండే తెలంగాణ బొందల పడేసిండు. నా కళ్ళ ముందే ఇట్లయితదనుకోలే. దేశంలో నంబర్ వన్ స్థానంలో నిలబడిన తెలంగాణను ఇప్పుడు పద్నాలుగు పదిహేను స్థానంలో సర్దేసిండు. నా కళ్ళ ముందే గిట్ల జరుగుతుంది, గింత మోసపోతాం అనుకోలే. ఇంత మోసం చేస్తే ఇంత మోసం చేస్తారు అనుకోలే. ఇవాళ చాలా బాధ కలుగుతుంది, చాలా దుఃఖం కలుగుతుంది. ఇంకా ముందుకు పోవాల్సిన తెలంగాణ వెనక్కకు పోతుంది. దీనికి కారణం ఎవరు? ఈ కాంగ్రెస్ దుర్మార్గులు కాదా? వాళ్ళను నిలబెట్టి అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా? అడగాలి అంటున్నారు kcr. ఓరుగల్లు జనసముద్రపు హోరుగల్లయింది. దారులన్నీ ప్రజా ప్రవాహాలయ్యాయి. ఎల్కతుర్తిలో రజతోత్సవ సభ ప్రకంప తీవ్రతను కొల్చేందుకు ఏ రిక్టర్ స్కేలు కూడా పనికిరాదు. అణిచివేత మధ్య, ఆశల తొణిచివేతల మధ్య ఈవేళ kcr వైపు చూసింది. నిర్బంధ కాలాల్లోనూ kcr అనే సం నమ్మ kcr కోసమే నమ్మింది. అందుకే రజతోత్సవ ప్రాంగణం వద్ద kcr హెలికాప్టర్ దిగుతుంటే ప్రజలు పరుగులు తీశారు, చేతులూపుతూ నినాదాలు చేశారు. kcr మాట్లాడుతుంటే చప్పట్లు కొట్టి మరీ గంతులేశారు. తెలంగాణ దుస్థితికి చెప్పి ఆయన గొంతు గద్గమైతే వారంతా వ్యాకులమయ్యారు. ఆయన పోరాడదామని పిలుపునిస్తే, జింగ్ మోగిస్తే సభలో ఉన్న పది లక్షలకు పైగా జనం పిడికిలెత్తి సై అన్నారు. ఇది కాదా ఉద్యమ పార్టీ అన్నారు. ఎర్రటి ఎండలు సర్కారు అడ్డంకులు లెక్క చేయకుండా అంచనాలకు మించి ఎక్కడి నుంచో తరలివచ్చిన జనం. తెలంగాణకు విలన్ కాంగ్రెస్సే. ఆంధ్రతో విలీనం చేసి ఆగం చేసింది నెహ్రూ. ఉద్యమ బిడ్డలను కాల్చి చంపింది ఇందిరా. పొత్తు పెట్టుకుని పద్నాలుగేళ్లు ఏడ్పించింది కాంగ్రెస్ అంటున్నారు kcr.
గులాబీ జెండాతోనే స్వరాష్ట్ర కల సాకారం, పదేండ్ల పాలనలో అద్భుతాలు చేసి చూపినం, రైతులను కండ్లల్లో పెట్టుకొని చూసుకున్నాం. రజతోత్సవ సభలో బీఆర్ఎస్ అధినేత చేసిన వ్యాఖ్యలు. అరవై ఏండ్ల సమైక్య పాలనలో తెలంగాణకు ఎంత గోస, ఎంత దుఃఖం. గోదావరి కృష్ణా నీళ్లు తట్టకుండా తరలిపోతే తల్లి చనుబాలు నోచని బిడ్డల్లాగా తెలంగాణ ప్రజలు రోధించారు. అర్ధరాత్రి కరెంటు పెట్టబోయి పాములు కుట్టి తేళ్లు కుట్టి అనాథల్లా రైతులు చనిపోయారు. అయినా ఆనాడు ఇక్కడి కాంగ్రెస్ టీడీడీ టీడీడీ నాయకులు పదవుల కోసం పెదవులు మూసుకున్నారు తప్ప ఏనాడు కొట్లాడలేదు, ఏనాడు తెలంగాణ సోయిని ప్రదర్శించలేదు. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా తెలంగాణకు నంబర్ వన్ విలన్ కాంగ్రెసే అన్నారు kcr. ఇది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr నిప్పులు చెరిగారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఆదివారం నిర్వహించిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో kcr ముఖ్య అతిథిగా పాల్గొని ప్రశంసించారు. బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు, పార్టీ ప్రజా ప్రతినిధులు, లక్షలాదిగా తరలి వచ్చిన కార్యకర్తలు సైకిళ్ల మీద, ఎడ్ల బండ్ల మీద పాదయాత్రగా అనేక ప్రాంతాల నుండి తరలి వచ్చిన వారందరికీ తెలంగాణ రజతోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రైతులను కళ్ళల్లో పెట్టుకుని చూసుకున్నాం. రైతు కష్టమేందో నాకు తెలుసు, నేను స్వయంగా రైతును, అందుకే రైతాంగాన్ని కళ్ళలో పెట్టుకుని చూసుకున్న. దేశంలో షిర్షాసూరి అనే రాజు ఉండే, ఆయన కాలంలోనే రెవెన్యూ సంస్కరణలు తీసుకొచ్చారు. చరిత్ర పాడుగుత స్వతంత్ర భారతం వరకు ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూడా రైతుల దగ్గర రకరకాల పనులు పన్నులు వసూలు చేశారు. నీటి తీరును వసూలు చేశారు. రైతులకు ఎవరు ఆదుకోలే. దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఎవరు అడగకున్నా ఎన్నికల్లో చెప్పుకున్నా నాకు నేనుగా ఆలోచించి రైతు బంధు పథకాన్ని తెచ్చి అమలు చేసినాం. రైతాంగానికి కరెంట్ ఇచ్చినాం. తెలంగాణ వస్తే కారు చీకట్లను కరెంట్ కారు చీకట్లను లైట్లు పెట్టినాం. పంటలే పండియరాదు అని వలసవాద ముఖ్యమంత్రులు చెప్తే వాళ్ళ నోళ్లు మూయించేలా ట్రాన్స్ఫార్మర్ మోటార్ కాలానుగుణంగా నాణ్యమైన కరెంటును ఇరవై నాలుగు గంటలు సప్లై చేసినాం. రైతుల ఇండ్ల కూర్చుంటే పొలాల కాడ బోర్లు దుంకినాయి. రైతులు చనిపోతే పట్టించుకున్న నాదుడు లేదు. ఇదే బీఆర్ఎస్ వచ్చిన తర్వాత రైతు బీమా తెచ్చి ఎనిమిది రోజుల్లోనే రైతు బీమా అందేలా చర్యలు తీసుకున్నాం. చకచకా వచ్చి బ్యాంకుల్లో డబ్బులు పడి సెల్ ఫోన్లు మోగుతుంటే ఆ విధంగా మీ కడుపుల చల్ల కదలకుండా రైతాంగానికి రైతు బంధు అమలు చేసుకున్నాం. రకరకాల వ్యక్తులు రకరకాల మాటలు అన్నారు, జై జవాన్ జై కిసాన్ అన్నారు తప్ప ఎవరు పట్టించుకోలే. వందల కోట్లు నష్టం వచ్చినా ధాన్యం కొన్నాం. వడ్లు కొంటే వెంటనే ఖాతాల్లో డబ్బులు వేసిన అవన్నీ యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. ఎన్నో రకాల బాధలు ఏడు వేల ఐదు వందల కేంద్రాలు పెట్టి ధాన్యం పట్ల తీసుకున్నామో అందరికీ తెలుసు అని kcr వివరించారు.
తెలంగాణ కోసమే పుట్టింది గులాబీ జెండా. రజతోత్సవ సభలో kcr మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నాటి పరిస్థితులను వివరించారు. శ్రీరామచంద్రుడు రావణ సంహారం చేసి లంకెను గెలిచి అయోధ్యకు తిరిగి రావాలనే ఆలోచనతో ఉన్నప్పుడు లక్ష్మణుడు సహా ఆయన వెంట ఉన్న చాలా మంది పెద్దలు లంక చాలా అద్భుతంగా ఉంది, అయోధ్యకు ఎందుకు ఇక్కడ నుండి పరిపాలన చేయమని అంటారు. కానీ శ్రీరామచంద్రుడు మాత్రం జనని జన్మభూమిచ్చ స్వర్గాదసి గరియసి అని కన్న తల్లిని కన్న జన్మభూమిని మించిన స్వర్గమేమీ ఉండదు అని చెప్పి అయోధ్యకే తరలిపోదామంటూ తిరిగి వచ్చాడు.